Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే రేట్ అయితే కొద్దిగా డౌన్ అయితే అవ్వడం అయితే జరిగింది. కాయలు మాత్రం యాజ్ it ఈజ్గా నిన్నటి మాదిరిగా రావడం అయితే జరిగింది. ఇక ఆ వివరాల్లోకి ఒకసారి వెళ్దాం. ఈరోజు అనంతపురం మార్కెట్కి ముప్పై టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఈరోజు పద్దెనిమిది వేలతో స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇరవై ఆరు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక రేపు ఆదివారం కాబట్టి సెలవు ఉంటుంది. సోమవారం నుంచి ఎంత రేటు పోతాయన్నది వేచి చూడాలి. ఇంకా టుడే అనంతపూర్ మార్కెట్ బత్తాయి rates starting rate eighteen thousand starting rate, top rate twenty six thousand rupees top rate in Anantapur market. Friends, English మనకి కొద్ది కొద్దిగానే వస్తుంది, మేనేజ్ చేస్తున్నాము, అర్థం చేసుకోండి. Okay friends, thank you for watching.